Hi guys, this is Dattu Metre. ఇక్కడే పక్కన ఒక చిన్న ఇన్సిడెంట్ అయినటువంటి జరిగింది. ఓనర్ ఉన్నారు. ఆ ఓనర్ కింద ఒక వర్క్ చేసే అబ్బాయి, అతన్ని ఒక స్లేవ్ లాగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు నాకు గుర్తొచ్చింది, డ్యూరింగ్ కాకతీయ టైం పీరియడ్, కాకతీయ కాలంలో స్లేవ్స్, బానిసలను కూడా ఎక్స్ట్రాడినరీగా కింగ్స్ అయినటువంటి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చేటువంటి వారు. మీకు తెలుసో తెలీదో, మొగలుట్ల అనే ఒక శాసనమైనటువంటిది కాకతీయుల కాలంలో వేయడం జరుగుతుంది. గణపతి దేవుడు వేయిస్తాడు. అందులో 12 మంది గ్రామాధికారులు ఉన్నారు. 12 members village headmen which known from Mogalutla inscription. Among the 12 members one slave was there. ఒక బానిస ఉన్నాడు. అతనికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో భూములను కూడా ఇచ్చినటువంటి ఆధారాలు ఉన్నాయి. అంటే వాళ్ళు, అంటే కాకతీయులు given a great respect to slaves. This is Dattu Metre. Just follow us. Thank you guys.